Hi friends, మీరు ఎప్పుడైనా ఇలాగా ఇసుకలో కూర్చుని తెరకు దగ్గరగా సినిమా ఎప్పుడైనా చూసారా? <laughs> నేను చూశాను. 60 ఏళ్ల క్రితం మా ఊళ్ళో ఒక టూరింగ్ టాకీస్లో చిన్నప్పుడు పావలాతో నేల టికెట్ కొనుక్కొని తెర ముందుగా కూర్చుని పాతాళ భైరవి సినిమా చూశాను. <laughs> ఆ వయసులో అది నాకు ఒక అద్భుతమైన మధురానుభూతి. ఆన్లైన్లో టికెట్ కొనుక్కుని అత్యాధునిక మల్టీప్లెక్స్ థియేటర్లో హాయిగా సినిమా చూసే ఈనాటి యువతరానికి ఆ అనుభవం లేకపోవచ్చు. 60 ఏళ్ల క్రితం నాటి ఆ టూరింగ్ టాకీస్ల దగ్గర నుంచి ఈనాటి మల్టీప్లెక్స్ థియేటర్ వరకు ఈ సినిమా థియేటర్ల మీద రాను రాను వచ్చినటువంటి ఆ మార్పులు, వాటి వెనకాల ఉన్నటువంటి ఆసక్తికర విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి. మా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్టయితే Subscribe కూడా చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయమని కోరుతున్నాను. చేస్తారు కదా? సరే, ఇక ఒకసారి 60 ఏళ్ళు వెనక్కి వెళ్దాం. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, మాది గోదావరి పక్కన రాజమండ్రికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ధవళేశ్వరం గ్రామం మాది. ఆ రోజుల్లో సిటీల్లో తప్ప ఇలాంటి గ్రామాల్లో సినిమా థియేటర్లు ఉండేవి కావు. ఒకవేళ ఉన్న టూరింగ్ టాకీస్లే. అంటే తెలుసుగా, తడికలతో కట్టి సింగిల్ ప్రొజెక్టర్ తోటి ప్రదర్శించే టెంపరీగా ఏర్పాటు చేసేటువంటి సినిమా హాళ్ళు అన్నమాట. ఆ రోజుల్లో మా ఊళ్ళో శేఖర్ టాకీస్ అని ఒక టూరింగ్ టాకీస్ ఉండేది. పైన రేకులతో చుట్టూ తడికలతో ఒక 200-300 మందికి సరిపడా ఒక పెద్ద షెడ్డు ఉండేది. అందులో చీకటి పడిన తర్వాత, అంటే సుమారు 7 గంటల తర్వాత ఒక షో, 10 గంటల తర్వాత రెండో షో వేసేవాళ్ళు. అందులో పావలా నేల టికెట్టు, అర్ధ రూపాయి అంటే 50 పైసలు బెంచి, ఇక రూపాయి అయితే చైర్ అన్నమాట. నేల టికెట్ అంటే నిజంగానే నేల మీదే కూర్చోవాలి, కాకపోతే కాస్త ఇసుకతోటి కవర్ చేస్తారు. బెంచి అంటే చెక్క బెంచీలు ఉండేవి. ఇక కుర్చీలు మాత్రం బాగానే ఉండేవి. ఇవి 3 తరగతులుగా డివైడ్ చేసి 300 మందికి సరిపడా అకామిడేషన్ ఉండేది. ఇక ఆడవాళ్ళకి మగవాళ్ళకి మధ్యలో ఒక గోడ అడ్డుగా ఉండేది. ఫ్యామిలీలతో వచ్చిన ఆడవాళ్ళు అటువైపు, మగవాళ్ళు ఇటువైపు కూర్చుని చూసేవాళ్ళు తప్ప కలిసి కూర్చుని చూడాలంటే కుర్చీ టికెట్ కొన్న వాళ్ళకి మాత్రమే తప్ప ఆ సదుపాయం లేదన్నమాట.
ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. ఆ రోజుల్లో ABC అని 3 సెంటర్ల కింద ఈ సినిమా హాల్ని డివైడ్ చేసేవాళ్ళు. సిటీలు అయితే ఏ సెంటర్ అని, కాస్త యావరేజ్ ఊళ్ళు అయితే బి సెంటర్ అని, విలేజెస్ అయితే సి సెంటర్ అని అనేవాళ్ళు. ప్రొడ్యూసరు లిమిటెడ్గా అంటే 10-15 కాపీలు వేస్తే మెయిన్ సెంటర్లో అంటే సిటీల్లో మాత్రమే ఆ 15 కాపీలని 15 థియేటర్లకు పంపించేవాళ్ళు. అవి 100 రోజులు ఆడితే ఆ 100 రోజుల తర్వాతే బి సెంటర్లోకి రిలీజ్ చేసేవాళ్ళు. ఆ తర్వాత ఒక 2 నెలలకు 3 నెలలకు సి సెంటర్లు చిన్న టూరింగ్ టాకీస్లోకి ఆ సినిమాలు వచ్చాయి అన్నమాట. అందుకే మన అభిమాన హీరో సినిమా రిలీజ్ అయితే ఆ సినిమా మా ఊర్లో రిలీజ్ అయ్యే వరకు ఆగలేని మాలాంటి కుర్రవాళ్ళు సైకిల్ మీదో రిక్షాల మీదో రాజమండ్రి లాంటి సిటీలకి వెళ్ళి ఆ సినిమా చూసి, నేను రాజమండ్రి వెళ్ళి సినిమా చూశాను తెలుసా అని గొప్పగా చెప్పుకునేవాళ్ళం. మా ఊరు టూరింగ్ టాకీస్లో చాలా వరకు ఎప్పుడో రిలీజ్ అయిన పాత సినిమాలు మాత్రమే వచ్చాయి అన్నమాట. అవి కూడా ఒక వారం రోజులు ఆడేవి. జనం రాకపోతే 2-3 రోజుల్లోనే తీసేవాళ్ళు. ఇక పబ్లిసిటీ విషయానికి వస్తే ఆ రోజుల్లో ఎక్కువగా బ్లాక్ అండ్ వైట్ వాల్ పోస్టులు మాత్రమే ఉండేవి. వాటిని మెయిన్ సెంటర్లో బోర్డులు కట్టి పబ్లిసిటీ చేసేవాళ్ళు. ఆ వాల్ పోస్టులు చూసి ఇప్పుడు ఏ సినిమా ఆడుతుందో జనానికి తెలిసేదన్నమాట. ఇంకో విశేషం ఏంటంటే ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు పబ్లిసిటీ కోసం ఒక రిక్షా ఉండేది. ఆ రిక్షాకి అటువైపు ఇటువైపు ఈ సినిమా వాల్ పోస్టులు అంటించి మైక్ సెట్ పెట్టుకుని లోపల ఒక అతను కూర్చుని, నేడే చూడండి మీ అభిమాన తారాగణంతో ఈ సినిమా రిలీజ్ అవుతుంది, తప్పక చూడండి అని చెప్పేసి మైకులో చెప్పి ఊరంతా తిరిగేవాళ్ళు. దాంతోపాటు చిన్న చిన్న ప్యాంప్లెట్స్, కరపత్రాలు కూడా దాని మీద ఆ సినిమాలో ఉన్నటువంటి నటీనటుల పేర్లు, ఆ సినిమా యొక్క కథని క్లుప్తంగా రాసి మిగిలింది వెండితెర మీద చూడండి అని చెప్పేసి ఆ పాంప్లెట్లు ఊరంతా పంచిపెట్టేవాళ్ళు. ఇంకో విషయం ఏంటంటే సినిమా ఆ రోజుతో తీసేస్తారనుకుంటే నేడే ఆఖరాట అని చెప్పేసి ఆ వాల్ పోస్టుల మీద రాసి తప్పక చూడండి నేడే ఆఖరాట అని చెప్పేసి మళ్ళీ అనౌన్స్ చేసేవాళ్ళు. ఇలా ప్రతి వాళ్ళు సినిమాకి వచ్చేలాగా అప్పుడు పబ్లిసిటీ జరిగేదన్నమాట. ఆ పబ్లిసిటీ చూసిన తర్వాత జనం తండోపతండాలుగా థియేటర్కి ఎగబడి సినిమాలు చూసేవాళ్ళు ఆ రోజుల్లో. ఇక సినిమా హాల్లో సింగిల్ ప్రొజెక్టర్ ఉండేది. సాధారణంగా ఆ రోజుల్లో సినిమాలు 18 రీళ్లు 16 రీళ్లు అలా ఉండేవన్నమాట. సింగిల్ ప్రొజెక్టర్లో ఈ క్యాన్లో 4 రీళ్లు మాత్రమే లోడ్ చేయడం జరుగుతుంది. అంటే సాధారణంగా మన సినిమాలకి ఇంటర్వెల్ ఒకసారి ఉంటుంది, కానీ ఆ టూరింగ్ టాకీస్లో ఆ 3-4 రీళ్లు అయిపోయిన వెంటనే మళ్ళీ ఆ క్యాన్ తీసి మళ్ళీ కొత్త ఫిల్మ్ can పెట్టే వరకు కూడా మళ్ళీ ఇంటర్వెల్ ఇచ్చేవాళ్ళు. అంటే దానికి ఒక 5-10 నిమిషాలు పట్టేదన్నమాట. అంటే 4 సార్లు ఇంటర్వెల్ ఇచ్చేవాళ్ళు అన్నమాట.
ఇంకో విషయం ఏంటంటే, ఈ ప్రింటు ఏ బి సెంటర్లో బాగా ఆడి గీతలు గీతలుగా అయిపోవడము, నలిగిపోవడము, ఒక్కోసారి అయితే సినిమా ప్రదర్శిస్తున్నప్పుడు ఫిల్మ్ కట్ అయ్యేది కూడా. అప్పుడు కూడా బ్రేక్ ఇచ్చి ఆ థియేటర్ ఆపరేటరు ఆ ఫిల్మ్ని మళ్ళీ అంటించి మళ్ళీ సినిమా స్టార్ట్ చేసేవాళ్ళు. అయినా సరే ప్రేక్షకులు మాత్రం ఎంతో ఓర్పుగా, ఇంట్రెస్ట్గా ఆ సినిమాని పూర్తిగా చూసి ఆనందించేవాళ్ళు. అప్పట్లో మా ఇళ్ళకి బంధువులు ఎవరన్నా వచ్చినట్టయితే వాళ్ళకి విందులతో పాటు సినిమా కూడా తీసుకెళ్ళడం అనేది ఆనవాయితీగా జరిగేది. ఎందుకంటే ఆ రోజుల్లో టీవీలు లాంటివి ఏమీ లేవు గనక, సినిమా ఒక్కటే వినోదం గనక కుటుంబ సమేతంగా అందరం సినిమాకి వెళ్ళడం జరిగేది. అదో గొప్ప అనుభూతి. పండగ రోజుల్లోనూ లేదా ఒక మంచి సినిమా అయినట్టయితే బుకింగ్ ఓపెన్ చేసిన గంటలోనే టికెట్లు అయిపోయి హౌస్ఫుల్ బోర్డు పెట్టేసేవాళ్ళు. దానికోసం ఒక గంట ముందు ఏ నాలాంటి కుర్రాడినో ముందు పంపించి ఎన్ని టికెట్లు కావాలో అన్ని టికెట్లు తెప్పించుకుని అప్పుడు సినిమాకి వెళ్ళేవాళ్ళం. లేకపోతే హౌస్ఫుల్ బోర్డు పెట్టేస్తే బాధపడుతూ వెనక్కి రావాల్సి వస్తుంది కదా. ఎందుకంటే ఈ సినిమా ఒకటే ఏకైక వినోద సాధనం. పగలంతా కష్టపడి పనిచేసిన వాళ్ళు కూడా ఈ సినిమాలకి వచ్చి కాస్త రిలాక్స్ అయ్యేవాళ్ళు. నెమ్మది నెమ్మదిగా కాలంతో పాటు ఊళ్ళు కూడా డెవలప్ అయ్యాయి, సినిమా హాళ్ళు కూడా పెరిగాయి. ఈ సింగిల్ ప్రొజెక్టర్ థియేటర్లు డబల్ ప్రొజెక్టర్లు ఏర్పాటు చేసి కాస్త సౌకర్యాలు కూడా, ఫ్యాన్లు, మంచి కుర్చీలు, సౌకర్యాలు పెంచడం జరిగింది. Balcony, first class, second class ఇలాగా సినిమా రేట్లను బట్టి ఏర్పాట్లు కూడా పెంచారు. తర్వాత తర్వాత ఈ సినిమాలు బ్లాక్ అండ్ వైట్ నుంచి కలర్ సినిమాలు రావడం మొదలుపెట్టాయి. తర్వాత 35 నుంచి స్కోప్ సినిమాలు కూడా వచ్చేవి. తర్వాత 70 mm 3D సినిమాలు కూడా రావడం మొదలుపెట్టాయి. జనానికి కూడా సినిమా మీద క్రేజ్ పెరిగింది. కొందరైతే రోజుకో సినిమా చూడకపోతే వాళ్ళకు రోజు గడిచేది కాదు. ఇందులో ఒక విషయం మీకు చెప్పాలి. మా ఊళ్ళో ఒక పూజారి గారు ఉండేవారు. ఆయన మా ఊరు సినిమా హాల్కి పూజలు వ్యవహారాలు అవి చేస్తూ ఉండేవారు. ఆయనకి ఆ థియేటర్ ఫ్రీ. ఆయనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు సినిమాకి వెళ్తుండేవాడు అనమాట. ఆయనకి జ్యోతిలక్ష్మి అంటే చాలా ఇష్టం. ఆ రోజుల్లో ప్రతి సినిమాలోనూ జ్యోతిలక్ష్మి డ్యాన్స్ తోటి ఒక పాట ఉండేది. ఆయన సినిమా అంతా చూసేవాడు కాదు. కరెక్ట్గా జ్యోతిలక్ష్మి డ్యాన్స్ వచ్చేటువంటి సమయానికి ఆ థియేటర్కి వెళ్ళి ఆ పాట చూసి ఇంటికి వెళ్ళేవాడు. ఆయనకి అదొక అలవాటు అయిపోయింది. అది అందరికీ తెలిసి మేము ఆయన చూసి నవ్వుకునేవాళ్ళం. అంటే సినిమా మనుషుల్ని అంత ప్రభావితం చేస్తుందన్నమాట. మేము కాలేజీకి డుమ్మా కొట్టి ఇంట్లో వాళ్ళకి తెలియకుండా సినిమాకి వెళ్ళడం థ్రిల్లా ఫీల్ అయ్యేవాళ్ళం.
ఇంకో విషయం ఏంటంటే, మా ఊళ్ళో ఈ పాత సినిమాలు రావడం వలన మా అభిమాన హీరో ఎవరైనా సినిమా మంచి సినిమా రిలీజ్ అయితే వెంటనే ఏ సైకిల్ మీద వెళ్ళి రాజమండ్రిలో ఆ సినిమా చూసి గర్వంగా నేను ఆ సినిమా చూశానని చెప్పుకోవడం అదొక తృప్తి. ఇక ప్రేమికుల విషయం అయితే సరే సరే, వాళ్ళు కలవడానికి ఈ సినిమా హాళ్ళు ఓ చక్కని రహస్య ప్రదేశం అన్నమాట. కాస్త మంచి సినిమా అయినా అభిమాన హీరో యొక్క సినిమా అయినా రిలీజ్ అయినప్పుడు మొట్టమొదటి రోజే ఆ సినిమా చూసేయాలన్నది అచీవ్మెంట్ అన్నమాట. దానికోసం సినిమా హాల్కి 2-3 గంటల ముందే వెళ్ళి ఆ క్యూలో నుంచుని జనంతో కుస్తీ పట్టి పోలీసులతో లాఠీ దెబ్బలు తిని మొత్తానికి ఎలా అయితేనే ఆ సినిమా టికెట్ సంపాదించి ఆ మొట్టమొదటి షో చూడడం అనేది చాలా గర్వంగా ఫీల్ అయ్యేవాళ్ళం. ఆ రోజుల్లో సినిమా హీరోలకి మంచి ఫాలోయింగ్ ఉండేది. ఆ రోజుల్లో అక్కినేని నాగేశ్వరరావు గారికి, ఎన్టీ రామారావు గారికి అభిమాన సంఘాలు ఉండేవి. ఆ తర్వాత కృష్ణ, శోభన్ బాబు, ఆ తర్వాత చిరంజీవి, బాలకృష్ణ. ఇప్పుడైతే నాగార్జున, వెంకటేష్ ఇలా చాలామంది వచ్చేసారనుకోండి. అభిమాన హీరో సినిమా రిలీజ్ అయినట్టయితే ఆ అభిమానుల కోలాహలం అంత ఇంత కాదు. ఆ రోజు ఆ థియేటర్ అంతా రంగరంగ వైభవంగా తయారు చేసి పెద్ద కటౌట్ కట్టి దానికి పాలాభిషేకాలు, పెద్ద నిలువెత్తు పూలదండలతోటి అలంకరించడమే కాకుండా ఆ సినిమా హాల్ లోపల తన హీరో మొట్టమొదటిసారిగా తెర మీద కనిపించగానే పూలవర్షం కురిపించడం, నోట్లు వెదజల్లడం, కేరింతలు కొట్టడం, ఇలా వాళ్ళ అభిమానాన్ని రకరకాలుగా వ్యక్తపరిచేవాడు. అంతేకాదు, ఆ అభిమాన హీరో యొక్క పుట్టినరోజున అన్నదానాలు, రక్తదానాలు, ఇలా ప్రజాసేవలు కూడా చేసి వాళ్ళ హీరో మీద ఉన్నటువంటి వాళ్ళ అభిమానాన్ని అలా వ్యక్తం చేసేవాళ్ళు. ఇలా సినిమా థియేటర్లు జనజీవన స్రవంతిలో ఒక ముఖ్యమైన వేదికగా తయారైంది. 1990 తర్వాత కొత్త యుగం మొదలైంది. ఒకే భవనంలో అనేక థియేటర్లు, అంటే మల్టీప్లెక్స్ థియేటర్లు వచ్చాయి. వీటి రాకతో ప్రేక్షకులకి ఒక కొత్త అనుభూతిని కలిగించాయి. ఆన్లైన్ టికెటింగ్తో పాటు రకరకాల సౌకర్యాలతో రెక్లైనర్ సీట్లు, 3D ఎఫెక్ట్లు, డాల్బీ, అట్మాస్, ఐమాక్స్ వంటి అత్యాధునిక టెక్నాలజీలు అందుబాటులోకి వచ్చాయి. బ్రేక్ టైంలో పాప్కార్న్లు, కూల్ డ్రింక్లు అవి తింటూ తాగుతూ సినిమా చూడడం అనేది ఇప్పట్లో లేటెస్ట్ ట్రెండ్ అన్నమాట. ఇలా ఒకే ప్రదేశంలో ఎన్నో సినిమా థియేటర్లు, షాపింగ్లు, ఫుడ్ కోర్టులు ఇలా అన్నీ ఒకే కాంపస్లో వచ్చేసాయి. అంటే ఈ రోజుల్లో సినిమా చూడడం అంటే అది కేవలం వినోదం మాత్రమే కాదు. వారం అంతా ఎన్నో టెన్షన్ తోటి ఎంతో బిజీగా పరిగెడుతూ సాగిపోతున్న ఈ రోజుల్లో వారానికి ఒక రోజు ఇలాంటి మల్టీప్లెక్స్ థియేటర్ల దగ్గరికి వచ్చి కాస్త ఖర్చు ఎక్కువైనా కుటుంబ సమేతంగా కాస్త రిలాక్స్ అవ్వడానికి మంచి అనువైన ప్రదేశంగా ఈ థియేటర్లు మారిపోయాయి. ఇది ప్రస్తుతం వచ్చినటువంటి ఒక పెను మార్పు కిందే చెప్పాలి. ఫ్రెండ్స్, టూరింగ్ టాకీస్లో మొదలై సినిమా హౌస్ దాకా వచ్చి ఇప్పుడు అత్యాధునికమైనటువంటి మల్టీప్లెక్స్ థియేటర్ల వరకు మన ఈ ప్రయాణం ఎంతో అద్భుతంగా సాగింది కదూ. వీటిలో మీకు ఏదో రకమైన అనుభవం ఉండే ఉంటుంది. అది నేల టికెట్ కొని నేల మీద చూడడమా, లేదా ఐమాక్స్ థియేటర్లో పాప్కార్న్ తింటూ ఎంజాయ్ చేయడమా? ఇందులో మీకు ఏ అనుభవం బాగా గుర్తుందో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి మీ మిత్రులకి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైనటువంటి వీడియోల కోసం మా ఛానల్ని Subscribe చేయండి, మర్చిపోరు కదా. మరో మంచి మధుర స్మృతులతోటి త్వరలోనే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. బై. మీ వరప్రసాద్.